ఇంకా కావేరి అయితే అమ్మవారికి ఎదురుగా కూర్చొని తను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు ఆ రోజు నేను నన్ను కాపాడిన వ్యక్తే నాకు లెటర్ రాసి, నువ్వు ఈ నెల రోజుల్లో నువ్వు ఉషాగా మారి తను నీ కూతురు చదివే స్కూల్లోకి నువ్వు టీచర్గా వెళ్తున్నావు అని మొత్తం ఇది ఎవరు ఏందని కనుక్కోకుండా నువ్వు నేను చెప్పినట్టే చేస్తేనే నువ్వు నీ కూతురు కలుసుకోగలుగుతారు అని చెప్పని ఆ లెటర్లో మొత్తం రాసుంటుంది. అప్పుడు అదంతా చదివిన తర్వాత నీకు తోడుగా ఒక భారతమ్మ అని చెప్పని ఒక మనిషిని పెడతాము, తనకు కూడా నేను ఎవరో తెలియదు అని చెప్పని మొత్తం అయితే లెటర్లో రాసి అక్కడ పెట్టుంటాడు. అప్పుడు తలుపు తట్టేటప్పటికి భారతమ్మ అయితే వస్తుంది. నీకు నిన్ను కాపాడిన వ్యక్తి నన్ను కూడా పంపించాడమ్మా, నీకు తోడుగా ఉండమని చెప్పని అని అంటే సరే ఆంటీ అని చెప్పనని ఇద్దరు అయితే ఇంకా మాట్లాడుకొని ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు కావేరీగా బయటికి పడకూడదంట అని అయితే చెప్తే తర్వాత ఇదంతా తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. నేను వచ్చిన ప్రతి వచ్చిన రోజే నేను చిన్నిని చూసిన తర్వాత తను వచ్చి పట్టుకోగానే నేను ఎక్కడ కావేరీగా తెలిసిపోతానని చెప్పని కాపాడుకుంటూ వచ్చాను. నా కూతుర్ని కూడా కాపాడుకునేందుకు నేను ఆ స్కూల్లోకి జాయిన్ అయ్యాను. అలాగే అన్నయ్యతో కూడా నేను చాలా దురుసుగా మాట్లాడాను. కానీ ఇవన్నీ దేనికి అంటే నా కూతురికి దగ్గరగా ఉండాలని చెప్పనే నేను అని అయితే బాధపడుతూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి ఉషా భారతమ్మ అయితే వచ్చి ఇంకా నీ ఆవేశం తగ్గాలని ఇక్కడ కూర్చోపెట్టానమ్మా, ఇంక వెళ్దామా, ఇవన్నీ మనసులో పెట్టుకోకు అని చెప్పని అంటే గతం గతం వరకేను అని చెప్పనంటే అవును చూసారు కదా అంటే ఇప్పుడు ఎంత గొడవ జరుగుతుందో అని చెప్పానంటే అన్నీ మన మంచిగా అనుకోవాలమ్మా అని చెప్పని అంటుంది. ఈ లోపలైతే చిన్ని అయితే వాళ్ళ అమ్మ బొమ్మను పెట్టుకొని తను ఏడుస్తూ ఉంటుంది. రాజు కూడా బాధపడుతూ ఉంటాడు.